Tollywood లో ఓ షాకింగ్ న్యూస్ ఇప్పుడు హల్చల్ చేస్తోంది. తెలుగులో మంచి Anchor గా గుర్తింపు తెచ్చుకున్న ఆ Anchor Young హీరోతో ఎఫైర్ పెట్టుకుందనే వార్త ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో గుప్పుమంది. దాదాపు రెండేళ్లుగా వీళ్ళిద్దరి మధ్య ఎఫైర్ నడుస్తోందని Tollywood లో బలంగా వినిపిస్తున్న వార్త. అయితే ఆ హీరోకు మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ హీరోకి ఫీమేల్ ఫ్యాన్స్ కూడా ఎక్కువ మందే ఉన్నారని తెలుస్తోంది. ప్రస్తుతం ఆ హీరో తన ఫ్యామిలీతో కంటే ఆ Anchor తోనే ఎక్కువ సమయం కేటాయిస్తున్నాడని సినీ వర్గాల్లో గుసగుసలు జోరుగా వినిపిస్తున్నాయి. ఈ విషయంపై ఆ హీరో ఇంట్లో పెద్ద గొడవైందని తెలుస్తోంది. అయితే పెద్దగా అనుమానాలు రాకుండా హీరో మ్యాటర్ ను మేనేజ్ చేయడంతో ఆ టాపిక్ సద్దుమణిగింది. ఇప్పుడు ఆ న్యూస్ ఫిలిం నగర్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. అయితే ఈ Tv Anchor మాత్రం నాకు ఏ సంబంధం లేదని ఫ్రెండ్స్ తో అంటున్న విషయం అందరికీ తెలియడంతో చివరకు ఈ కథ ఏ విధంగా మలుపు తిరుగుతుందో అనేది ఆసక్తిగా మారింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.